మీరు మంచిగున్నారా? నేను మంచిగున్నా. ఇగో ఇవాళ అయితే నేను మంచి స్నాక్, ఇది పిల్లల కోసం స్నాక్ చేస్తాను. పిల్లల కోసం, పెద్దవాళ్ళని తినచ్చు, పిల్లలు తినచ్చు, అందరం తినచ్చు. మెయిన్గానైతే ఇప్పుడు పిల్లలకు స్కూళ్ళు స్టార్ట్ అయినాయి కదా, స్కూల్కి పోయి వచ్చే వరకు మంచిగా ఈ స్నాక్ చేసి పెడితే మంచిగా ఇష్టంతో తింటారు. ఇది ఎందుకనంటే ఎప్పటికైనా మనం ఈ గోధుమ పిండితో ఏదో రకంగా చేసుకుంటాము. కాకపోతే కొంచెం వెరైటీగా మార్చి చేస్తే బయ్యర వెరైటీగా ఉన్నది మా అమ్మ చేసింది కదా అని ఇష్టంతో తింటారు. ఇది గోధుమ పిండి నేను పావు కిలో కంటే కొంచెం ఎక్కువ తీసుకున్న గోధుమ పిండి, పట్టించిన గోధుమ పిండి ఇది. ఇక ఒకటి ఇది క్యాబేజీ, రెండు పచ్చిమిరపకాయలు, ఒక టమాటా, రెండు క్యారెట్లు, ఇంత కొత్తిమీర. ముందుగానైతే పిండి కలిపి నేను పక్కకు పెడతా. ఇప్పుడు ఇలా కొంచెం అంతా ఉప్పు వేసుకోవాలి. ఉప్పు వేస్తాను, కొంచెం నూనె పోసుకోవాలి. కొద్దిగా నూనె పోసుకొని పిసుక్కుంటే మంచిగా మెత్తగా మంచిగా ఉంటాయి. ఈ నూనె కలిసేటట్టు దీన్ని కలపాలి. ఇప్పుడు నూనె అంతా కలిసేటట్టు ఈ పిండిని కలిపిన ఇప్పుడు కొన్ని కొన్ని నీళ్ళు పోసుకుంటూ కలుపుకోవాలి. ఈ పిండి మంచిగా కలిపిన దీన్ని ఇప్పుడు మూత పెట్టి పక్క పెట్టుకోవాలి. పక్క పెట్టుకొని ఇప్పుడు క్యాబేజీ చిన్నగా తరుక్కోవాలి. చిన్నగా దీన్ని కొయ్యాలి, పెద్దగా ఉండద్దు. మనం కూర అనుకుంటే కదా కోసినట్టు ఉండద్దు, చిన్నగా కోసుకోవాలి. క్యాబేజీ కోసుడు అయింది. ఈ క్యారెట్ కొసలు కట్ చేసుకోవాలి. కొసలు కట్ చేసి ఇలా పీట పక్కన పెట్టి దీన్ని ఇప్పుడు తురుముకోవాలి. దీంతోనైతే తురుముతాను నేను. ఒకటి అయిపోయింది క్యారెట్, ఇంకొకటి కూడా తురుముతాను. ఈ సన్నంగా తురుముకుంటే సరిపోతుంది. పెద్దవి కూడా ఉన్నాయి కానీ ఇక మంచిగా పోతుంది ఇది. అయిపోయింది క్యారెట్ తురుముడు. ఇప్పుడు ఈ రెండు పచ్చిమిరపకాయలు చిన్నగా కట్ చేసుకోవాలి. పొయ్యి అయితే అటు పెట్టిన, పొయ్యి మీద ఒక గంజు పెడతాను ముందుగా. గంజు కాలినాక కొంచెం అంతా నూనె పోస్తా.
కంచుడు కాలింది, చిన్న పాయబడంతా నూనె పోస్తుందా. నూనె కాలింది, కొంచెం అంత జీలకర్ర వేస్తాను. ఇప్పుడు ఇంట్లో పచ్చిమిరపకాయలు వేస్తున్నా. ఇప్పుడు క్యారెట్ తురిమేస్తున్నా. ఇప్పుడు దీన్ని మంచిగా ఒక సగం గోలేటట్టు గోలించుకోవాలి ఇది. ఇప్పుడు ఇది క్యారెట్ సగం వరకు గోలింది కదా, ఇప్పుడు ఇలా క్యాబేజ్ వేస్తున్నా. క్యాబేజ్ కూడా మంచిగా కలుపుకొని ఇది కూడా మంచిగా గోలాలి. ఇంతవరకు గోలితే సరిపోతుంది ఇది. ఇప్పుడు ఇంట్లో టమాటా ముక్కలు వేస్తున్నా. ఇప్పుడు ఇలా కొంచెం ఉప్పు వేసుకోవాలి, కొద్దిగా అంత చెంచాడంత ఉప్పు వేసుకోవాలి. దీనికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. ఉప్పు వేసుకొని కలుపుకొని కాసేపు మూత పెట్టాలి, మంచిగా మగ్గుతుంది ఇది. ఇప్పుడు మంచిగా గోలుతుంది. ఇప్పుడు ఇలా కొంచెం అంత కారపొడి వేసుకోవాలి, కొద్దిగానే. పచ్చిమిరపకాయ వేసిన కదా, కొద్దిగా వేసిన కారపొడి. కొంచెం అంతా ఇంకా ధనియాల పొడి వేసుకోవాలి, కొద్దిగానే, సగం చెంచా కంటే కొంచెం తక్కువనే. ఇప్పుడు ఇంట్లో కొత్తిమీర వేసుకోవాలి కొంచెం అంతా. దీన్ని మంచిగా కలుపుకోవాలి ఇప్పుడు. ఇక ఇప్పుడు కొత్తిమీర, కొంచెం ధనియాల పొడి, కొంచెం కారం వేసిన కదా, ఇవి కచ్చపిచ్చ వేయించిన పల్లీలు, ఇవి వేయించిన పలుకులు, ఇవి కొంచెం కచ్చపిచ్చ దంచిన ఇవి. ఈ పల్లీలు కొంచెం అన్నిట్లో పోసుకోవాలి. మంచిగా మనకు బుక్కకొక్కటి దంగుతా అంటే కమ్మగా ఉంటుంది. కొద్దిగా వేసుకుంటే సరిపోతుంది, ఒక 2 స్పూన్లు అంతే. ఇక దించి పక్క పెట్టుడే దీన్ని. ఇంతవరకు దీన్ని గోలించుకుంటే సరిపోతుంది. మొత్తం మనం కూర వండుకుంటే గోలించుకున్నట్టు అవసరం లేదు.
దించి పక్కకు పెడుతున్నా. ఇప్పుడు ఇది చల్లారాలి. చల్లారేదాకా ఒక 5 నిమిషాలు పక్కకు ఉంచుకోవాలి దీన్ని. ఇప్పుడు ముందుగా పిసికి పెట్టిన గోధుమ పిండి ఉన్నది కదా, మనం చపాతీ ముద్దకి ఎంత తీసుకుంటాం అంత తీసుకొని చపాతీలాగా కాల్చుకోవాలి. కొంచెం పిండి చల్లుకొని ఇంత వెడల్పు కాల్చుకుంటే సరిపోతుంది. ఇది ఇంత వెడల్పు కాల్చుకోవాలి, కొంచెం ఇంత మందం ఉంటే సరిపోతుంది. మరీ మందం కాకుండా మరీ పలసగా కాకుండా. ఇప్పుడు ముందుగా వేయించి పెట్టిన దీన్ని ఇప్పుడు ఇంట్లో పెట్టుకోవాలి. కొద్దిగా మనకి ఎంత చేసుకుంటే అంత దీన్ని మలుసుకోవాలి. ఏంది అని అంటే ఇది మనం గర్జలు చేసుకున్నట్టు మలుసుకొని మనకు చిన్నగా రావాలి అని అనుకుంటాం కదా, ఎక్స్ట్రా పిండి కాకుండా లేకుండా ఇట్లా టిఫిన్ సాయంతో చేసుకుంటే ఈజీగా అయిపోతుంది. ఇంకా మనకు అందంగా కనబడాలంటే ఇగో ఇట్లా చేసుకుంటే ఇంకా మంచిగా కనబడుతుంది, తినడానికి మనకు ఇష్టం. ఇట్లా ఏళ్ళతోని ఇట్లా ఒత్తుకుంటే మంచిగా డిజైన్గా కనబడుతాయి. దీన్ని ఇప్పుడు ఒక ప్లేట్లో పెట్టుకోవాలి. అన్నీ ఇట్లనే చేసుకోవాలి. ఎంత మంచిగా వచ్చింది చూడు. ఏళ్ళతో అనుకుంటే మంచిగా డిజైన్గా మంచిగా కనబడుతుంది. ఇవన్నీ ఇట్లా మంచిగా చేసుకోవాలి. చేసుకొని ఇవి పక్కన పెట్టాలి. ఇగో ముకుడు పెట్టిన నేను, ఇందులో కొంచెం అంతా నూనె పోసుకోవాలి, సరిపోద్ది నూనె. ఒక్కొక్కటి కాల్చుకోవాలి, ఒకటి కాలే వరకు సరిపోద్ది అది నూనె. నూనె కాలింది, ఇప్పుడు ఇందులో వేస్తున్నా. ఇట్లా మంచిగా కాల్చుకోవాలి.
తీసి పక్కకు వేసుకొని అన్ని ఇట్లనే కాల్చుకోవాలి. ఇట్లా మంచిగా కాల్చుకోవాలి. ఇంత నూనె పోసుకుంటే సరిపోతుంది. ఒక్కొక్కటి కాల్చుకోవాలి మంచిగా. ఎక్కువ నూనె పోసుకొని ఒకటేసారి నాలుగైదు కూడా కాల్చుకోవచ్చు, కానీ ఇక నిమ్మలంగా ఇట్లా కాల్చుకోవచ్చు. మనం గరిజలు చేసుకున్నట్టు, కాకపోతే ఇంట్లో పెట్టిన మిశ్రమం వేరు. ఇవన్నీ ఇట్లనే కాల్చుకోవాలి. ఇవి అయిపోయినాయి. ఇవి అన్నీ ఇట్లా కాల్చుకోవాలి. మంచిగా ఉన్నాయి, చూస్తేనే ఊరీలు పుడుతున్నాయి. ఇట్లా మెత్తగా ఉంటాయి ఇవి మంచిగా. ఇగో చూస్తే కూడా ఎంత మెత్తగా ఇవి నోట్లో వేసుకుంటేనే కరిగిపోతాయి. ఈ మధ్య మధ్యలో పల్లీలు మంచిగా నములుతా అంటే ఆహా ఎంత కమ్మగా టేస్ట్గా ఉంటాయి అనుకుంటారు. ఇవి మంచిగా ఉంటాయి. సరేనా మరి? ఇవి మీరు కూడా చాలామంది చేసుకుంటారు. నేను చేయడం కొత్త. ఎవరన్నా చేయరాని వాళ్ళు ఉంటే, కొత్తగా చేసుకునే వాళ్ళు అయితే అమ్మ చేసింది మంచిగా ఉండేటట్టుకున్నది కదా అని అనుకొని మీరు చేసుకోండి, మీ పిల్లలకు పెట్టుండ్రి, మీరు తినుండ్రి. అమ్మ మస్తు చేసిందని నాకు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, తోటి వారికి నేర్పించుల్లి. సరేనా మరి? ఉంటా, బాయ్.